హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, వచ్చే పార్లమెంట్ ఎన్నికలలో BRS ఎమ్మెల్సీ మాజీ ఎంపీ కల్వకుంట్ల కవితకు ఎదురేత తప్పేలా లేదు. నిజామాబాద్ నుంచి పోటీ చేస్తే కవితకు కష్టకాలమేనని తాజా పరిణామాలు గమనిస్తే అర్థమవుతుంది. BRS కు వరుసగా షాకులు తగులుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి నుంచి తేరుకోకముందే సింగరేణి ఎన్నికల్లో ఓటమి ఆ పార్టీ శ్రేణులను కొంత నైరాశ్యంలోకి నెట్టాయి. ఈ పరిస్థితులు రాబోయే పార్లమెంట్ ఎన్నికలకు ఆ పార్టీకి అగ్ని పరీక్షగా మారాయి. ఉత్తర దక్షిణ తెలంగాణలో BRS క్రమంగా పట్టుకోల్పోతుంది. KCR ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే కవిత నిజామాబాద్ ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. అలాంటిది ఇప్పుడు BRS అధికారం కోల్పోయి ప్రతిపక్ష పార్టీగా మారిపోయింది. దీంతో ఈసారి ఆమె గెలుపు అంత ఈజీ కాదంటున్నారు విశ్లేషకులు. గత ఎంపీ ఎన్నికల్లో ఓటమికి తోడు తాను గౌరవ అధ్యక్షురాలుగా ఉన్న సింగరేణి యూనియన్ ఎన్నికల్లో ఓటమి పాలైంది. దీంతో కవిత చరిష్మా క్రమంగా తగ్గుతూ వస్తుంది. నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలో నిజామాబాద్ అర్బన్, రూరల్, ఆర్మూర్, బోధన్, కోరుంట్ల, జగిత్యాల, బాల్కొండ అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఎంపీగా ఉన్న కవిత తన పార్లమెంట్ పరిధిలో అన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల తరఫున ప్రచారం నిర్వహించి అందరినీ గెలిపించుకున్నారు. కానీ లోక్సభ ఎన్నికల విషయానికి వచ్చేసరికి సీన్ మారిపోయింది. మొత్తం BRS ఎమ్మెల్యేలే ఉన్న కవిత ధర్మపురి అరవింద్ చేతిలో ఓడిపోయారు. ఎమ్మెల్యేలు ఉద్దేశపూర్వకంగానే కవిత రాజకీయ పెత్తనాన్ని సహించలేక ఓడించారనే అప్పట్లో ఆరోపణలు కూడా వచ్చాయి. ఈసారి కూడా నిజామాబాద్ నుంచి మళ్లీ పోటీ చేసే ఉద్దేశంతో నిజామాబాద్ లోక్సభ పరిధిలో అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో పెద్ద ఎత్తున ప్రచారం చేశారు కవిత. అయితే మూడు స్థానాల్లో మాత్రమే BRS విజయం సాధించింది. నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న జగిత్యాల, కోరుంట్ల నియోజకవర్గాల్లో గులాబీ పార్టీ గెలిచినా కొంత ప్రతికూల పరిస్థితులు ఉండే అవకాశం ఉండేది. నూతన ఉత్సాహంతో ఉన్న Congress తో పాటు బీజేపీ కూడా పట్టు బిగించేందుకు ప్రయత్నం చేస్తుంది. B J P sitting M P Dharmapuri Arvind మరోసారి నిజామాబాద్ లోక్సభ సెగ్మెంట్ నుంచి పోటీకి సై అంటున్నారు. ప్రధాని మోదీ కూడా నిజామాబాద్ నుంచి పోటీ చేస్తారనే ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. ఇక Congress నుంచి టాలీవుడ్ నిర్మాత దిల్ రాజు పోటీ చేస్తారనే వార్తలు వస్తున్నాయి. గత ఎన్నికల్లో ఆయనను పోటీ చేయించాలని Congress భావించినా అందుకు నిరాకరించారు. ఈసారి దిల్ రాజు పోటీకి సుముఖంగా ఉన్నట్టు చెప్తున్నారు. షబ్బీర్ అలీ, జీవన్ రెడ్డిలు కూడా నిజామాబాద్ ఎంపీ టికెట్ ఆశిస్తున్నారు. స్టేట్ లీడర్లుగా గుర్తింపున్న నాయకులు బరిలో ఉండే నేపథ్యంలో కవిత గెలుపు కోసం చెమటోడ్చక తప్పదని తెలుస్తుంది.
ప్రస్తుతం BRS రాష్ట్రంలో అధికారం కోల్పోవడం, సింగరేణి ఎన్నికల్లో ఓటమి, లిక్కర్ స్కామ్ ఆరోపణలు, షుగర్ ఫ్యాక్టరీ పునరుద్ధరణ వంటి అంశాలతో పద్మవ్యూహంలో ఉన్న కవిత వీటన్నిటిని ఏ విధంగా చెక్ పెడుతుందో అన్నది చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోకండి. Please subscribe to Meta News.